తలలు వంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, జీవంగల నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు స్వామి. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ స్తోత్రం. కీర్తనీయుడైన మా దేవుడు మీరే, వెలుపలలో మా వంటి వారు లేరు. అయా, పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు కనుక నీకు వందనాలు. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ అమూల్యమైన సమయానికే వందనాలు తండ్రి. రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడైన మా దేవునితో గడిపే గొప్ప సమయాన్ని తండ్రి మీరు మాకు ఇస్తుండగా స్తోత్రం. ఏదైనా వాక్యం ద్వారా నీ బిడ్డలతో మీరు నేరుగా బహు స్పష్టముగా మాట్లాడి మహిమ ఘనత ప్రభ కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని, సమస్త మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తుంది. రక్త ప్రోక్షణ నా మీద, నా తలంపుల మీద, సేవోపకరణాలు అన్నిటి మీద ఉంచండి ప్రభువా. మీరే మాట్లాడి నన్ను మరుగుపరచి మీరు మాత్రమే మాట్లాడి మీరు మాత్రమే మహిమ, సమస్త మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని యేసయ్య నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళారా, దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం, ఆ ధన్యత దేవుడు మనకి ఇస్తుంటుండగా నిజంగా మనం ధన్యులమని నమ్మి యేసయ్య నామానికి ఘనత మహిమ ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళారా, యేసు ప్రభు పుట్టిన తర్వాత ఎట్లా ఉంటే దేవుడు మన దేవుడు అంటే, నిజంగా క్రీస్తు ముందున్నది క్రీస్తు తర్వాత, అంటే క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అన్న మాట నిజంగా అంటే ఏం చెప్తా ఉంటారు అంటే, దేవుడే రెండుగా చీల్చేశాడంట. యేసు ప్రభు వచ్చిన తర్వాత, ఈ లోకానికి వచ్చిన తర్వాత ఏ రీతిగా ఉంది అంటే, క్రీస్తు పూర్వం అంటే యేసు ప్రభు లేనప్పుడుది, ఆ తర్వాత యేసు ప్రభు అంటే దేవుడు చరిత్రని రెండు భాగాలుగా నిజంగా చేశాడా అన్నట్లుగా చేసి ఉన్నాడు అని చెప్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. మాటలు చెప్తున్నప్పుడు చాలామందికి చాలా రకాలుగా ఇబ్బందిగా కూడా ఉంటుంది. అయితే నిజంగా ఆయన అంత గొప్ప వ్యక్తి, గొప్ప దేవుడు, ప్రేమ వ్యక్తి కాదు, ఆయన దేవుడు కనుక ఆయన ఆ రీతిగా చేయగలడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అనేక మందికి డౌట్ రావచ్చు, ఒకవేళ ఆయన పుట్టిన తర్వాత ఇట్లా చరిత్రలో ఇట్లా రాస్తారు కదా, నిజంగా ఆయన ఎవరి జీవితానైనా అదే రీతిగా చేసేవాడు ప్రేమైన వాళ్ళ. కేవలం ఏదో ఎవరో కొద్దిమంది బయలుదేరి క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అని రాస్తున్నారు. కాదు ప్రేమైన వారు, ప్రతి ఒక్కరి జీవితంలో నిజంగా క్రీస్తు పూర్వం ఉంటుంది, క్రీస్తు శకము ఉంటుంది. ఏంటి బ్రదర్ మీరు ఆ రీతిగా మాట్లాడుతున్నారంటే నిజం ప్రేమైన వాళ్ళ, దేవుడు లేనప్పుడు ఒక జీవితం, అయితే ఆయన వచ్చిన తర్వాత ఉండే జీవితం మరొక రకంగా ఉండడం ప్రారంభిస్తుంది. ఈరోజు వాక్య భాగాన్ని కూడా మనం చూడడం ప్రారంభిద్దాం. యేసు ప్రభు లేనప్పుడు వారి జీవితం, యేసు ప్రభు వచ్చిన తర్వాత వారి జీవితాలకి యేసు ప్రభు వచ్చిన తర్వాత వారి జీవితం ఏ రీతిగా ఉందో మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వల్ల. లూకా సువార్త 1వ అధ్యాయము 26 నుంచి 28 వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం. లూకా సువార్త 1వ అధ్యాయము 26 వచనం, 27 వచనం, 28 వచనం చదువుకుందాం.
ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడని చెప్పెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వలన మరియా జీవితంలో క్రీస్తు లేనప్పుడు, యేసు ప్రభు ఇంకా ఆమె జీవితంలోకి రానప్పుడు ఆమె జీవితం గురించి రాయబడిన మాట ఏంటి అంటే ఇక్కడ మనం చూస్తే రాయబడి ఉంటుంది కదా, దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిను. ఆ కన్యక పేరు మరియా. ఇక్కడ రాయబడిన మాట ఎవరు ఆమె అంటే యోసేపు అనే ఒక పురుషునికి ప్రదానం చేయబడిన ఒక కన్యక అయిన మరియా అని రాయబడి ఉంటుంది. అంటే ఆమె జీవితం ఏ రీతిగా ఉందంటే సాధారణంగా, నిజంగా ఏమి ఎక్స్ట్రాడినరీగా ఉంది అంటే ఏమి లేదు ప్రేమైన వారు, సాధారణంగా ఉంది. ఎందుకంటే కేవలం దావీదు వంశస్థులు పుట్టిన ఆ యోసేపుకు ప్రదానం చేయబడిన ఒక స్త్రీగా ఇక్కడ రాయబడినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వారు. హల్లెలూయా. నిజంగా అదే వ్యక్తి జీవితాలకి, ఎవరు సాధారణంగా ఉన్న ఈ మరియా జీవితాలకి దేవుడు వచ్చిన తర్వాత ఏ రీతిగా మారింది, ఏ రీతిగా మారింది అంటే ఇప్పుడు మన వాక్య భాగాల నుంచి చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళ. అదే లూకా సువార్త 1వ అధ్యాయము, లూకా సువార్త 1వ అధ్యాయము 41 నుంచి 44 వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదవడం ప్రారంభిద్దాం. 41 నుంచి 44 వరకు.
ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను? ఇదిగో, నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల రాయబడిన మాట, ముందేమో సాధారణమైన మరియ గురించి రాయబడింది, అంటే యేసు ప్రభు లేనప్పుడు. ఇప్పుడు యేసు ప్రభు వస్తుండగానే నిజంగా ఏ రీతిగా పరిస్థితి మారిపోయింది అంటే అక్కడ రాయబడి ఉంటుంది కదా, ఎలిజబెత్ మరి మరియ వందన వచనం వినగానే ఎలిజబెత్ కడుపులోని శిశువు గంతులు వేశాడంట. హల్లెలూయా. ఆ తర్వాత ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై, నా ప్రభు తల్లి నా దగ్గరకు వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించెను అని చెప్పడం ప్రారంభిస్తూ ఉంది ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. నిజంగా దేవుడు లేని ఆమె జీవితం చాలా సాధారణం. అయితే ఎప్పుడైతే నిజంగా యేసు ప్రభు ఆమె జీవితాలకి రావడం ప్రారంభించాడో ఏ రీతిగా ఉందంట, ఆమె వెళ్తుండగానే పూర్తిగా పిక్చరే మారిపోతూ ఉంది ప్రేమైన వాళ్ళ. పూర్తిగా పిక్చర్ మారిపోతుంది. ఎందుకంటే ఎన్నోసార్లు ఎలిజబెత్ దగ్గరికి మరియ పోయి ఉంటుంది. బైబిల్లో రాయబడిన మాట ప్రకారమే మనం చూస్తే ఆమె వెళ్ళింది సాధారణంగా అంత పెద్దవాళ్ళు కాబట్టి పరిచయం చేయించు ఉండేను అని రాయబడి ఉంటుంది. అయితే ఆ రీతిగా ఉన్న బాండేజ్ ఆమెకుంటే నాకు అనిపిస్తుంది, ఎన్నోసార్లు ఎలిజబెత్ దగ్గరికి మరియ వెళ్ళినప్పుడు ఏమ్మా బాగుండవా లేకపోతే ఈ రీతిగా పలుకులు ఉండి ఉంటాయి. కానీ ఇప్పుడైతే వందనాలు చెప్తుండగానే మరియ జీవితంలో నిజంగా మరి వందనాలు చెప్తుండగానే ఎలిజబెత్ కడుపులోని శిశువు గంతులు వేశాడంట. అంత మాత్రమే కాకుండా అక్కడ రాయబడిన మాట ఏమని అంటే, ఆమె పరిశుద్ధాత్మతో నిండుకున్నదై ఓ మాట చెప్తుందంట. ఏమని అంటే, నా ప్రభు తల్లి నా దగ్గరికి వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించెను. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళారా, ఎంతటి ఆశ్చర్యం, ఎంతగా అంటే ప్రభు లేనప్పుడు ఆమె జీవితం రాయబడిన మాటలు సాధారణమైన దావీదు వంశస్థుడైన యోసేపుకు ప్రదానం చేయబడిన కన్యకైన మరియ దగ్గరికి అని రాయబడి ఉంటుంది. ఇక్కడ చూస్తుండగా యేసు ప్రభు వస్తుండగానే ఆమె ప్రైజ్లా లేకపోతే వందనాన్ని చెప్తుండగా శిశువులోని గంతులు, శిశువు గంతు కడుపులో ఉన్న శిశువు గంతులు వేయడం ప్రారంభిస్తున్నాడు. ఎలిజబెత్ అంటది, నా ప్రభు తల్లి నా దగ్గరికి వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించాను. హల్లెలూయా. అంటే యేసు ప్రభు లేనప్పుడు ఆమె జీవితం, యేసు ప్రభు తర్వాత ఆమె జీవితం ఎంతగా మారింది. హల్లెలూయా. ఇంకా చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళ బైబిల్ గ్రంథంలోని అదే లూకా సువార్త 1వ అధ్యాయము 46 నుంచి 49 వరకు ఉంటున్న దేవుని మాటలు చూద్దాం.
అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు.
హల్లెలూయా. ఇక్కడ మరియ కూడా చెప్తా ఉంది, అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అంటారు. హల్లెలూయా. ముందు ఎప్పుడైనా ఇటువంటి మాట చెప్పిందా అంటే ఏమీ చెప్పలేదు ప్రేమైన వాళ్ళు. అయితే ఒక్కసారిగా ఏ రీతిగా మారుతూ ఉంది అంటే, నిజంగా ఈ మాట చాలామందికి రుచించని మాట ఏది అంటే క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము. ఈ మాట ఆయన శకపురుషుడు అంటే చాలామంది నమ్మరు ప్రేమ. అయితే ఆయన మామూలుగా కాదు ప్రేమ, స్టిల్ ఈ రోజుటికి కూడా క్రీస్తు లేనప్పుడు, క్రీస్తు కలిగి ఉన్నప్పుడు ఎంత తేటగా కనపడతా ఉంది చూడండి మరియ జీవితంలో. ఒకప్పుడు ఆమె జీవితం యేసు ప్రభు లేనప్పుడు జీవితం సాధారణం. అయితే యేసు ప్రభుని ఎప్పుడైతే ఆమె జీవితాలకి రావడం ప్రారంభించాడో ఏ రీతిగా ఉంది అంటే ప్రతి చోట అంటే ఎంతటి కృప, అంటే ఎంతటి నిజంగా ఆధిక్యత దేవుడి చూడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వలన. హల్లెలూయా. అందుకే దేవుడు ఏదో అప్పుడు చెప్పి ఉన్నారు, అప్పుడు ఈ రీతిగా రాస్తున్నారు, ఇప్పటికి కూడా రాస్తున్నారు కాదు ప్రేమ. ఆయన స్టిల్ ఇప్పటికీ కూడా ప్రతి జీవితంలో కూడా యేసుప్రభు లేని జీవితం, యేసుప్రభు తర్వాత ఉన్న జీవితం బహు తేటగా చూపిస్తున్నాడు ప్రేమ. హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది ఎంతటి సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రేమ. ఆయన లేనప్పుడు మామూలు జీవితం, ఆయన వచ్చిన తర్వాత అసాధారణమైన జీవితం కలిగి ఉండడానికి దేవుడు కృప ఇచ్చు. రండి ఇంకా చూడడం ప్రారంభిద్దాం. దేవుడు కేవలం ఆ వ్యక్తి జీవితాన్ని బేస్ చేసుకొని మాట్లాడుతున్నాం. ఇంకా ఒకవేళ మనం చూస్తే ప్రేమ వలన లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం ప్రేమ వలన.
తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక తొట్టి గురించి రాయబడి ఉంటుంది. అక్కడ బైబిల్లో రాయబడే మాట పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. ఇది సాధారణంగా ఎక్కడ ఉంది అంటే సత్రంలో కూడా వారికి స్థలం లేదంట. మరి ఆ ప్రాంతంలో లేకపోతే ఆ బెత్లెహేములో ఒక పశువుల పాక ఉంటే ఆ పాకలో ఉన్న ఒక తొట్టి ప్రేమైన వాళ్ళు, ఆ పశువుల పాకలో ఉన్న ఒక తొట్టి. అయితే ఇదే తొట్టి మామూలుగా రాయబడింది. అయితే ఎప్పుడైతే యేసుప్రభు దాంట్లోకి రావచ్చాడో ఏం చెప్తుందో చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన. అదే లూకా సువార్త 2వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం.
దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, అక్కడేమో అంతవరకు యేసుప్రభు లేనంత వరకు అది సాధారణమైన గుర్తింపు లేని ఒక పశువులతోటి ప్రేమైన వాళ్ళు.
అసలు పశువుల తొట్టిని ఎవడైనా ఐడెంటిఫై చేస్తారంటే ఏం అవసరం లేదు. ఆ ఇంట్లో వాళ్ళకు మాత్రమే, లేకపోతే ఆ పశువులు దొడ్డి ఎవరిదైతే ఉంటుందో వారికి మాత్రమే ఆ తొట్టి ఎక్కడ ఉండేది తెలుస్తుంది. అదే పక్కింటి వెళ్ళి అయ్యా ఆ తొట్టి అక్కడ ఉంది, లేకపోతే ఇంకెవరైతే వాళ్ళ ఇంట్లోది నాకేం సంబంధం అని చెప్తారు ప్రేమ. ఇక్కడ చూస్తే అదే ఆ తొట్టి పరిస్థితి. ఎప్పుడైతే యేసు ప్రభు పశువుల తొట్టిలోకి ప్రవేశించడం ప్రారంభించడో, లేకపోతే దేవుడు ఆ పశువుల తొట్టిలో పరుండుకొని ఉన్నాడో, ఏమైపోయింది? దేవదూత ఐడెంటిఫికేషన్కి వెళ్ళింది. ఎంత కృపా ప్రేమ వారు. యేసు ప్రభు లేనప్పుడు ఏమాత్రం గుర్తింపు లేదు. అయితే యేసు ప్రభు ఎప్పుడైతే ఆ తొట్టిలోకి రావడం ప్రారంభించాడో ఏ రీతిగా మారిపోయిందంటే మనుషుల చేత కాదంట ప్రేమ వలన, దేవదూతల చేత కూడా గుర్తింపబడి చెప్తున్నది దేవదూత గొర్రెల కాపర్లకు తొట్టిలో పడుకొని ఉంటాడు. స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ చెప్తున్నా, ఒక తొట్టిలో పడుకొని ఉంటాడు. అంటే దేవుడు లేనప్పుడు సాధారణమైనది, దేవుడి తర్వాత అసాధారణంగా ఎంత గుర్తింపుగా ఆ తొట్టి నిజంగా దేవుడు లేనప్పుడు దేవుడి తర్వాత. అంటే నేనేం చెప్తున్నానంటే ఆయన శకపురుషుడు. చాలాసార్లు చాలామంది నిజంగా కొన్ని మాటలు కేవలము ఏదో వీళ్ళు చెప్తుంటారు క్రైస్తవులు అన్నట్లుగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా ప్రేమ వల్ల యేసు ప్రభు ఏ రీతిగా ఉంటాడు అంటే ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు అంటారు ప్రేమ వల్ల. హల్లెలూయా. కేవలం ఆ దినాలలో మాత్రమే కాదు, ఎవరు మామూలుగా అటు రాసి ఉంచారు కానే కాదు ప్రేమ వల్ల. స్టిల్ ఈ రోజుకి కూడా ఆయన యేసు ప్రభు రాకముందు, యేసు ప్రభు తర్వాత. ఇంకొక ఉదాహరణ కూడా నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను ప్రేమ వల్ల. అది కూడా చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనం నుంచి 11వ వచనం వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
ఇక్కడ చూస్తే కూడా ప్రేమైన వాళ్ళరా, రాత్రి వేళ తమ మందలను కాచుకుంటున్న గొర్రెల కాపరులు ఉన్నారంట. వాళ్ళ గురించి బైబిల్ రాయబడిన మాట ఏంటి అంటే, వారు ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందలు కాచుకొనుచుండగా, అంతవరకు వాళ్ళు ఎవరు సాధారణంగా ఆ దేశంలో ఉన్న ప్రత్యేకించబడిన వారు అని కూడా రాయబడలేదు. కొందరు గొర్రెల కాపరులు అని రాయబడి ఉంటుంది ప్రేమ.
ఎప్పుడైతే దేవుని సువార్త వారి దగ్గరికి వెళ్ళిందో, ఆ తర్వాత దేవుని గురించి వారు విని ఎప్పుడైతే వారు మరి యేసుప్రభు దగ్గరికి వచ్చారో, ఆ తర్వాత వారి పరిస్థితి ఏ రీతిగా మారింది కూడా ఇప్పుడు మనం చూడడం ప్రారంభిద్దాం. అది లూకా సువార్త 2వ అధ్యాయము 15 నుంచి 17 వరకు ఉంటుంది దేవుని వాక్యం చదువుదాం.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు, జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించియున్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొనియున్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
హల్లెలూయా. సాధారణమైన గొర్రెల కాపరులు ఏ రీతిగా మారారంట? దేవుని చూసిన తర్వాత వారి జీవితాల్లో ప్రచురం చేసేవారిగా మారారంట. హల్లెలూయా. ప్రచురం చేసేవారిగా మారారంట. గొర్రెల కాపరులు ఏం మాట్లాడుకుంటుంటారు ప్రేమ? ఏం ఆలోచిస్తుంటారు? ఏం డిస్కస్ చేస్తుంటారు? రేపటి దినానికి మేతెట్లా, లేకపోతే ఈ మాటలు మాత్రమే వారి జీవితాల్లో ఉండేవి. ఎప్పుడైతే యేసుప్రభు వారి జీవితాలకి నిజంగా వారు దర్శించడం ప్రారంభించాడో, యేసుప్రభు వారి జీవితానికి రావడం ప్రారంభించాడు, ఆ శుభవార్త విని యేసు దగ్గరికి వారు రావడం ప్రారంభించారు. ఏమైంది వారి జీవితం అంటే ప్రచురం చేసేవారిగా మారడం ప్రారంభించారంట. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ, ఎంతటి కృప! యేసు ప్రభు లేనప్పుడు సాధారణమైన గొర్రెల కాపరులు, యేసు ప్రభు వారి జీవితాలకి వస్తుండగా ప్రచురించే గొర్రెల కాపరులు. ఎంతటి ఆధిక్యత దేవుడు నిజంగా ప్రేమైన వల్ల ఈ వాక్యం చూస్తున్న ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, దేవుడు ఒకవేళ ఇంకా మీ జీవితంలో లేడా అయితే మీరు దేవుని దగ్గరికి రండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు అంటే మీ జీవితాలను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఒకవేళ విశ్వాసులుగా చూస్తున్న వారు కొంతమంది అనుకోవచ్చు, అయ్యా యేసు ప్రభువుని నేను నమ్ముకొని ఉన్నాను, మరి దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యత ఏ రీతిగా ఉంటుంది అంటే, నిజంగా బైబిల్లో రాయబడినట్లుగా దేవదూతల చేత సహితం మనం ఐడెంటిఫికేషన్ అవుతామా అంటే, నిజంగా ప్రేమైన వాళ్ళ బైబిల్లోనే రాయబడి ఉంటుంది. పౌలు అంటాడు, మేము మనుషులకును దేవదూతలకును వేడుకై ఉన్నాము అని చెప్పడం ప్రారంభిస్తారు ప్రేమ వాళ్ళు. హల్లెలూయా. దేవదూతలకు మనుషులకు ఏమై ఉన్నారంట? వేడుకై ఉన్నాము అని చెప్పడం ప్రారంభిస్తారు. అంత మాత్రమే కాకుండా ప్రేమైన వారు, ఒకవేళ బైబిల్ గ్రంథంలో అపోస్తల కార్యాలు మనం చూస్తే అక్కడ దయ్యం పట్టిన వ్యక్తి దగ్గరికి కొంతమంది వెళ్ళి మరి యేసునామమందు మరి వాళ్ళు ప్రార్థన లేకపోతే దయ్యాన్ని వెళ్ళగొట్టాలని ప్రయత్నం చేస్తుండగా అప్పుడు ఆ దయ్యం అంటది, నేను యేసు ప్రభుని ఎరుగుదును, పౌలును ఎరుగుదును, అయితే మీరెవరు అని వారిని లొంగ తీసుకొని వారిని జయించెను అని బైబిల్లో రాయబడి ఉంటుంది ప్రేమ వల్ల. అంటే దేవదూతలకు మనుషులే కాదంట ప్రేమ వల్ల. దయ్యాల లోకంలో కూడా దేవుని నమ్ముకున్న బిడ్డలు ఐడెంటిఫై పర్సన్ ప్రేమ. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత ఎంత కృప ఇస్తాడు అంటే కేవలం అనేక మంది నిజంగా దేవుని తెలుసుకోని వారు, లేకపోతే దేవుని గురించి అవగాహన లేని వారు, ఆయన శకపురుషుడు అంతే, క్రీస్తు పూర్వము క్రీస్తు తర్వాత, క్రీస్తు శక అంటే నిజంగా చాలామంది జీర్ణించుకోలేక ఉంటారు ప్రేమ వల్ల. మా దేవుడు ఎవరు అంటే కేవలం మెజారిటీ పీపుల్ చెప్పి ఉన్నారు కాబట్టి ఈ రీతిగా జరిగింది కాదు ప్రేమైన వల్ల. నా దేవుడు నేటికి కూడా అంతమంది జీవితాల్లో ఈ రోజుకి కూడా మనం సాక్ష్యం వినొచ్చు ప్రేమైన వాళ్ళు. అయ్యా నిజంగా పౌలే అంటాడు, పూర్వం హింసకుడను దూషకుడను హానికరునైన నన్ను అన్నాడు ప్రేమైన వాళ్ళు. అంటే ఆ జీవితం ఏ రీతిగా ఉంది యేసుప్రభు లేనప్పుడు? హానికరుడు, నిజంగా హింసకుడు, దూషకుడు, హానికరుడు అయిన నన్ను అన్నాడు. యేసుప్రభు లేని జీవితం ఆ రీతిగా ఉంది. అయితే యేసుప్రభు వచ్చిన తర్వాత గొప్ప సువార్తికునిగా, అపోస్తలునిగా తయారు చేయడం ప్రారంభించాడు ప్రేమ వల్ల. ఒకవేళ బైబిల్ గ్రంథంలోనే కాదు, ఒకవేళ నేటికి కూడా మనం చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప దైవ సేవకులు ప్రేమైన వాళ్ళ. నిజంగా డిజిఎస్ దినకరన్ గారి గురించి ఒకవేళ మనం మాట్లాడితే ఆయన చెప్తాడు, యేసు ప్రభు లేనప్పుడు నా లైఫ్ is a failure అంటాడు. అంటే ఆయన నిజంగా ప్రేమైన వాళ్ళ ఫెయిల్యూర్ లైఫ్లో అంటే సక్సెస్ఫుల్ లైఫ్, విజయం ఉన్న జీవితం కాదు, కానీ నిజంగా అపజయం ఉన్న జీవితం ఉంది. అయితే యేసు ప్రభుని కలిగిన తర్వాత ఎంతటి ఆశీర్వాదం, యేసు ప్రభుని కలిగి ఉన్న తర్వాత ఆయన పొందిన ఆశీర్వాదం ఏ రీతిగా అంటే ప్రతి ఒక్కరి జీవితంలో, ఆయన గారి దినకరన్ గారి జీవితంలో మాత్రమే కాదు ప్రేమ, నిజంగా ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో యేసు ప్రభు ముందు, యేసు ప్రభు తర్వాత, లేనప్పుడు జీవితం, యేసు ప్రభు ఉన్న తర్వాత ఎన్ని సాక్ష్యాలు ప్రేమ. ఎంతమంది జీవితాల్లో నిజంగా మనం చూస్తే నిజంగా అనేక మంది చెప్తుంటారు, అయ్యా ఈ చేతితో బాంబులు పట్టుకొని ఉన్నాం, అయితే యేసు ప్రభు లేనప్పుడు, యేసు ప్రభు మా జీవితానికి వచ్చినాక మా జీవితాన్ని మార్చి ఉన్నాడు. హల్లెలూయా. మరి వాక్యం చూస్తున్న నీతో కూడా దేవుడు మాట్లాడుతున్న జీవితం, మాట్లాడుతున్న మాట ఏంటి అంటే ప్రేమైన వాళ్ళరా, యేసు ప్రభు శకపురుషుడు. ఆయన లేనప్పుడు ఒక రకమైతే, ఆయన వచ్చిన తర్వాత ఉండే జీవితం అది ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇంకా ఒకవేళ యేసు ప్రభువును ఎరగక ఉంటే, ఈ వాక్యం చూస్తూ ఉంటే ప్రేమ వాళ్ళరా, ఆ సర్వశక్తిమంతుడైన దేవుని నీ జీవితంలోకి, ఒకవేళ ఫెయిల్యూర్ లైఫ్లో ఉన్నావా, అయితే దేవుడు నీ జీవితంలోకి ఆహ్వానించినట్లయితే సక్సెస్ఫుల్ లైఫ్ ఇచ్చే దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఆ దేవుని నిజంగా ఆశ్రయిద్దాం. ఒకవేళ ఇప్పటికే దేవుని నమ్ముకొని ఉన్నామా, దేవుడు మనకి ఇచ్చిన ధన్యతను బట్టి దేవుని ఘనపరుస్తాం, దేవుని ఆరాధించడం ప్రారంభిద్దాం. తలలు వంచి ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా స్తోత్రం. నీ ప్రేమకై కృపకై వందనాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, నిజముగా నువ్వు లేని ముందు ఆ తర్వాత జీవితం ఎంతటి ఆశీర్వాదకరంగా ఉంటుందో. అయ్యా తండ్రి, కేవలం కేవలం ఎవరో మెజారిటీ పీపుల్స్ ఈ రీతిగా చేసి ఉన్నారు అనే భావనతో అనేక మంది ఉంటుండగా, ఈ దిన వాక్యం ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడిన మాటలన్నిటిని బట్టి నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇంకా నాయన ఎవరి జీవితాల్లో మీరు లేరు, వారి జీవితాలకి మీరే ప్రవేశించండి నాయన. వారి జీవితాన్ని కంప్లీట్గా మార్చండి తండ్రి. ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చి మీరే మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థన చేసి, ఎంతైనా ఎంతైనా నమ్మదగిన మా గొప్ప దేవ నీకే స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాయన. సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు చెల్లిస్తూ, ఎవరెవరైతే ఇంకా నాయన బాధలు దుఃఖములు తండ్రి కన్నీటిలో తండ్రి బాధ కలిగి కార్యక్రమాలు చూస్తున్నారో ప్రతి ఒక్కరిని దర్శించండి. వారి కన్నీటి ప్రతి బాష్ప బిందువు మీరు తుడవండి నాయన. వారితో మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా, వారి కన్నీళ్లు నీ బుడిలో ఉన్నవి, అవి వారి నీ కవిలలో కనబడుచున్నవి కదా అని మాటలు వారికి జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేయమని ప్రార్థిస్తున్నాం. వారి జ్ఞాపకం చేస్తుండగా నీకు వందన. అయ్యా, వారి కన్నీరు వృధాగా వెళ్ళలేదు, కానీ వారి కన్నీరు మీ బుడ్డిలో ఉన్నది, అవి మీ పుస్తకంలో కనబడుతున్నవని తండ్రి నాయన. అయ్యా, మీరు సెలవిస్తున్న ప్రతి మాటకై వందనాలు తండ్రి. అనేక సార్లు అనేక సార్లు నాయన కార్యక్రమం చూస్తున్న బిడ్డలు అనేక మంది నాయన నా ప్రార్థన దేవుని దగ్గరికి చేరింది, నేను ఇంతగా కన్నీరు కారుస్తుంటే కూడా నా దేవుడు నాకు జవాబు ఇవ్వటం లేదే అన్నట్లుగా ఉంటుండగా నాయన నేరుగా బహు స్పష్టంగా మీరు మాట్లాడుతున్నారు. వారి కన్నీళ్ళు మీ బిడ్డలో ఉన్నాయి, అవి నీ కవలలో కనబడుచుండగా తండ్రి నీకు స్తోత్రం. వారి జీవితంలో మీరు అద్భుతాలు చేయబోతున్నందు బట్టి వందన. నిజముగా నిజముగా నాయన మూడు బారిన జీవితాలను నిజముగా చిగురింప చేయగలిగిన దేవుడు అయ్యా మీరే కనుక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. జీవం కలిగిన మా తండ్రి ఇప్పుడే నాయన జీవాత్మను వారి మీదికి పంపించమని ప్రార్థిస్తున్నా. ఏవైతే లేవు నిర్జీవమైపోయి ఉన్నాయని సెలవిచ్చి ఎవరు అనుకుంటున్నారో ఆ జీవితాన్ని తిరిగి జీవింప చేయండి నాయన. తండ్రి తండ్రి నిజముగా నిజముగా వారి ఫలభరితమైన పాడైన స్థలములను బాగు చేయువాడు మీరే కదయ్యా. దయతో జ్ఞాపకం చేసుకొని ఒక్కొక్క జీవితాన్ని కట్టుమని ప్రార్థిస్తున్నాను నాయన. అయ్యా బాగుగా కట్టుమని ప్రార్థిస్తున్నా. బైబిల్లో రాయబడింది నాయన, అయ్యా ప్రయాసపడి గాలి వానలకు అయ్యా కొట్టబడి ఉన్నదానా నీలములతో నీలాంజనములతో నీ కోటగోడలు కడతానన్నావు. అయ్యా మీరు కడితే అది ఎంతో ఆశీర్వాదకరంగా.
కాబట్టి తండ్రి, నీ బలమైన కార్యాలను జరిగించండి. నీ బలమైన కార్యాలను మీరే జరిగించండి. వారి జీవితాలు బాగుగా ఫలించండి. అయా, నిజముగా ఫలించిన అయా వృక్షము వలె ఉండబోతున్న, లేకపోతే ఆ పంట వలె ఉండబోతున్నందు బట్టి వందనాలు, స్తోత్రాలు నాయన. మరి ఇదే తిరిగి తండ్రి ప్రభు, నీ సాక్షులుగా వారు ఉండులాగున కృప చూపించి, సాక్ష్యం చెప్పులాగున కృప చూపించి మీరే మహిమ పొందుమని ప్రార్థిస్తున్నాను స్వామి. నీకు స్తోత్రం, వందనాలు యేసయ్యా. అదే రీతిగా తండ్రి గర్భఫలమును దీవెనివ్వండి. ఏదైతే తండ్రి ప్రభు ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నారో దీవెనలన్నీ గర్భఫలం అయితే, అయా గర్భఫలం కలిగి ఉన్న బిడ్డలు, అయా కడుపులో ఉన్న బేబీ గ్రోత్ విషయం అయితే మీరు అద్భుతాలు, డెలివరీ విషయంలో అద్భుతాలు చేయండి నాయన. తండ్రి జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటారు, లైఫ్ సెటిల్మెంట్ అనుగ్రహించండి. మ్యారేజెస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు నాయన, మ్యారేజెస్ అనుగ్రహించబడును గాక. అయ్యా ఏకాంగులను సంసారులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. అదే రీతిగా తండ్రి ట్రాన్స్ఫర్స్, అయా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు, దయతో జ్ఞాపకం చేసుకో. అయా గర్భఫలమును దీవెన పొందిన బిడ్డలు ఉంటారు, వారి మీద నీ హస్తము చాపి వారి గర్భం చుట్టూ నీ కంచె నీ కాపుదల ఉంచి మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాను యేసు నామంలో. ప్రభు దయతో కృప చూపించి మహిమ పొందండి. ఇంకా నేను ఆర్థికపరమైన అయ్యా ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలు ఉంటారు, ఆర్థికపరమైన ప్రతి అద్భుతము చేయ ప్రభు. వాగ్దానాలు నెరవేర్చబడాలని ఎదురు చూస్తున్న బిడ్డలు చుట్టూ నెరవేర్చండి. అయ్యా కోర్టు కేసెస్ తండ్రి కొట్టివేయండి, ఫేక్ కేసెస్ కొట్టివేయండి, నీ బిడ్డల నిర్దోషత్వం బయలుపరచండి నాయన. ఎవరైతే తండ్రి ఉద్యోగం కోసం నాయన, మరి ముఖ్యంగా వాళ్ళ తల్లుల ఉద్యోగం కోసం ఎదురు చూస్తుండగా అద్భుతము చేయ ప్రభు, అద్భుతము చేయ నాయన, అద్భుతము మీరే జరిగించి మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రమే పొందుమని సమస్త మహిమ నీకు చెల్లిస్తూ మీ బలమైన కార్యం జరిగి మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని నేను పరిచర్య సహకరిస్తున్న ప్రతి బిడ్డ వారి కుటుంబాన్ని అయా అదే రీతిగా ప్రార్థన ద్వారా ఆర్థికంగా ఇంకా అన్ని విధాలు షేర్ చేయడం ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి వారి చేత మేలు ఆశీర్వాదాలతో వారిని వారి కుటుంబాన్ని నింపండి. మరి క్రిస్మస్ సీజన్లో ఉంటున్న ఏ క్రైస్తవ కుటుంబం కూడా తండ్రి ఆర్థిక ఇబ్బందులతో బాధపడడం వీల్లేదు నాయన. ఆర్థికమైన సమృద్ధి అనుగ్రహించి మహా సంతోషంతో దేవునికి ఇష్టమైన క్రిస్మస్గా జరుపుకుంటున్నారు. దీవించి ఆశీర్వదించి అనేకులకు తండ్రి చూసిన ప్రతి బిడ్డ షేర్ చేయడానికి కృప చూపించి దీవించి మీరు మాత్రమే మహిమ పొందమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.